ఇది ఎప్పుడు మెడలో ఉండొచ్చు. అది పెద్ద పిల్ల అయినా సరే చిన్నపిల్ల అయినా సరే ఆడపిల్ల మాత్రమే. ఓకేనా? అయిపోయింది.
లేవు కదా ఆడపిల్లకాయలు.
నాకున్నారు కదా.
ఇది కూడా ఆడపిల్లకే కట్టండి. ఇది ఆ మాల తీసుకోని వాళ్ళు తీసుకున్న వాళ్ళు తీసుకోకండి. చలో ఓకేనా? ఆడపిల్ల
అవునా,
ఇంకా ఇప్పుడు దాకా ఏం చేస్తున్నాను? చలో వచ్చి మరి ఇంకెందుకు మరి
అయిపోయినాయా స్వామి?
వీరారెడ్డి.
వచ్చింది కదా, ఒకటి ఏదో ఒకటి.
మాలలు అయిపోయినాయి స్వామి.
అవును నాన్న, చలో మన ఫోటోలు పోదాం రండి.
రాత్రి రెండు గంటలకు కూడా మనం మీ వీడియో గురుగారు.
నాయన నాయన
సుజన్
ఆ,
ఎవరో దాంట్లో తీయండి.
పర్లే
అది పిల్లో ఎవరో చేతికి,
ఫోటో తీద్దాం నాన్న. వాటర్ బాటిల్ తీసుకురా, వాటర్ బాటిల్ తీసుకురా. అది వదిలే, పడి పడి వాటర్ బాటిల్ తే. ఏంటన్నా
ఎవరో చేతికి ఒక నిమిషం,
బాబాయ్ బాబాయ్
అది కాదు నా వాటర్ బాటిల్ అక్కడ ఉంది వేడిది వేడిది వేడిది.
ఒక నిమిషం తీసుకో. బ్యాగ్ ఆడబెట్టినా ఆడబెట్టినా
అది ఇలా తే, ఇలా తే,
వీరారెడ్డి వీరారెడ్డి.
దా పోయి. ఏం పేరు? రైట్. ఏదిరా తల్లి, పుచ్చుకో, గట్టి పుచ్చుకో. ఇక్కడ వెలుగుందా? అక్కడ పోదామా? ఇంకొంచెం బాగుంది రండి.
అక్కడికి
ఏం పేరు తాత? ఏం పేరు? గంగులయ్య. కొంచెం వెనక్కి రండి. ఏ ఎవరు స్నానం చేశారు ఎవరు చేయలేదు అట్లా వెళ్ళిపోతే ఎలాగే? నువ్వు కొంచెం చూసుకోవాలి కదా.
తగలేదు,
స్నానం చేయలే కదా నువ్వు. ఫోటో దిక్కు నాతో.
తగలేదు సార్.
తగిలేవు, నేను చూసా.
స్వామికే
బుర్ర లేకుండాను.
పాప ఆడిపా అటుపా.
అతను తప్పు లేదు, నీ తప్పు.
నువ్వు
మనం పంపించాలి, అది చూడాలి.
నీకోసం రాలే ఇడికి.
నీ అడ్రస్ చెప్పు.
రాని చెప్తా.
మరి అన్నిసార్లు ఎందుకు చేసావు?
మరి అందరూ లైన్ ఆడ దాని మీద ప్రసాద్ టీవీ.
ఏడు ఎందుకే? నువ్వు లోకలోడివేగా, పోనీ బయట ఊరోడివా? ఎనిమిది సార్లు చేసావు దేనికి? నేను ఏం చెప్తే నీకెందుకు?
కొంచెం వెనక్కి రండి, వెనక్కి రండి మీరు.
లొకేషన్ పెట్టాను రావాలంతే.
కొంచెం వెనక్కి రండి.
పిల్లవాడు నాన్న కుర్రవాడు నాన్న,
మీరు కొంచెం ఇట్లా వచ్చే ఫోటోలు తీసే వాళ్ళు మాత్రం.
మీకు తీయాలా?
ఖచ్చితంగా షార్ప్గా ఉండాలి. వాళ్ళు వేసేదానికి అంత రెడీగా ఉంటే నువ్వు ఎనిమిది సార్లు ఫోన్ చేసావు. అది నిజంగా నేను స్పీకర్ ఉంటే ఎంత డిస్టర్బెన్స్ కదా. భారత్ మాతాకి. నన్ను అందరు చెప్తున్నారా? రైట్.